ఓకే. సనాతన ధర్మం గురించి కూడా మీరు ఎక్కువ ప్రమోట్ చేస్తున్నట్టు అనిపించింది. ఆహ్, రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ గారు కూడా దాని గురించి మాట్లాడినప్పుడు మీరు కూడా ఇన్‌స్టా పోస్ట్‌లు పెడుతూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
సో యాహ్! దాని గురించి చెప్పండి. What is సనాతన ధర్మ to you?
దానికన్నా ముందు I just want talk about one topic అండి.
Yes. Yes.
రీసెంట్‌గా ప్యాలెస్టైన్‌ది ఒక ఇష్యూ అయినప్పుడు మన ఇండియాలో ప్రతి ఒక్క సెలబ్రిటీస్ కానించి ప్రతి ఒక్క ఇన్‌స్టాగ్రామ్ ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్స్ వరకు కామన్ పీపుల్ కూడా support Palestine, eyes on Palestine అని చెప్పి పెట్టేశారు అందరూ.
Yes. Yes. ఎగ్జాక్ట్లీ. ఆ!
ఓకే.
అవును.
ప్రతి ఒక్కళ్ళు దాని గురించి తెలియనప్పుడు కూడా ప్యాలెస్టైన్ వాళ్ళు ఏం చేశారో కూడా తెలియకుండా, వాళ్ళు తప్పేం తెలియకుండా పెట్టేశారు అందరూ చాలా మంది.
ఎక్స్ అవును.
మన బంగ్లాదేశ్‌లో ఇండియన్ ఫ్లాగ్ తొక్కుతూ వాళ్ళు ఇండియన్ ఫ్లాగ్‌ని అవమానిస్తున్నప్పుడు ఒక్కరు పెట్టలేదు. ఏ ప్యాలెస్టైన్ నీ నీ చుట్టమా? నీ నీకు తెలిసిన ఆహ్, బంధువులు ఉన్నారా అక్కడ ప్యాలెస్టైన్‌లో? లేకపోతే నీకు ప్యాలెస్టైన్ వల్ల ఇండియాకి ఏం స మంచి ప జరిగిందా? ప్యాలెస్టైన్ గురించి మీరు అంత సపోర్ట్‌గా మాట్లాడారు కదా! ఒక ఇండియన్ ఫ్లాగ్ నువ్వు బతుకున్న ఇండియన్ ఫ్లాగ్ గురించి ఇండియన్ ఫ్లాగ్ తొక్కుతున్నారు. బంగ్లాదేశ్‌లో చాలా అవమానిస్తున్నారు. సో దాని గురించి ఎవరు మాట్లాడరే? ఎందుకంటే దాన్ని వైరల్ మన సోషల్ మీడియా వైరల్ చేస్తాను మనం మాట్లాడతాం. సో జస్ట్ వాంట్ టు మీరు ఎప్పటికైనా బుర్రలు వాడంటారు స్వామి. మీరు మీ గురించి ఏం ఆలోచించట్లా, అంటే మీ దేశం గురించి ఆలోచించట్లా. ఏదో ఒక సోషల్ మీడియాలో వైరల్ అయిన కంటెంట్
అంటే ఒకళ్ళు దాన్ని పోస్ట్ ఆహ్, షేర్ చేస్తే ఇంకొకళ్ళు దాన్ని షేర్ చేయడం.
ట్రెండింగ్ అయ్యే మన వాళ్ళు ఏంటంటే ఏంటంటే జనరల్గా ట్రెండింగ్ అయ్యే టాపిక్ మీద పెట్టేస్తారు.
Yeah! Exactly.
దాంట్లో ఏం నిజాలు ఏంటో తెలుసుకోరు.
హ్మ్. True.
నిజాల అబద్ధాలు తెలుసుకోకుండా ట్రెండింగ్ ఏమవుతుందో, ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది, ఈ సబ్జెక్ట్ ట్రెండింగ్ అవుతుంది, let do it, నేను పెడితే నాకు కూడా ఫాలోవర్స్ వస్తారు, లేకపోతే నాకు వ్యూవర్షిప్ వస్తుందని చెప్పి పెడతారు తప్ప ప్యాలెస్టైన్ వాళ్ళు ఏం చేశారు, ఎందుకు ఇజ్రాయెల్ వాళ్ళు ఎందుకు బాంబ్స్ వేశారు, అసలు ఏ లాజిక్స్ తెలియకుండా చాలామంది పిచ్చినాలా చేసేస్తుంటారండి. అదే నేను చెప్తున్నా.
So what is truth behind it?
ఏది
Palestine.
ఏంటి ఇజ్రాయెల్లో వాళ్ళు సెట్ ఆఫ్ థీమ్ ఉంది అంటే వాళ్ళంతా అది సెకండరీ. ఫస్ట్ నా బాధ ఏంటంటే ఇజ్రాయెల్ కరెక్ట్, ఆ ఇజ్రాయెల్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళని నైన్టీన్ సెవెంటీ వన్లో ఇజ్రాయెల్కి జరిగిన ఒక అవమానం, ఒక బే మేజర్ థింగ్ చెప్తాను. ఇజ్రాయెల్ ఒలింపిక్స్కి ఫుట్బాల్ టీం పంపించింది. Olympics team twenty one members football players అందరిని చంపేశారు దారుణంగా.
Okay.
ఏది వాళ్ళు ఒలింపిక్స్ గేమ్ ఆడి ఇంటి హోటల్కి వచ్చి రెస్ట్ తీసుకుంటుంటే వాళ్ళందరూ చంపేసి దారుణంగా చంపేశారు. దాని గురించి మా ఇజ్రాయెల్లో మళ్ళీ రివెంజ్ తీసుకోవద్దా అండి?
So it's a kind of revenge and
మనం కెలక్కుండా వచ్చి ఎవరు చంపరండి, కెలికితేనే ఇంకోళ్ళ మీద దాడి చేస్తారు. ఓకే, అది సరే, అది సెకండరీ, నాకు దా దాని గురించి సంబంధం లేదు, ప్యాలెస్టైన్ గురించి సంబంధం లేదు.
okay. So but promoting which thing అనేది
నేనేమంటానంటే నువ్వు అంతలా ఫీల్ అయిపోయి ప్యాలెస్టైన్ గురించి నువ్వు ఏడుచుకుంటూ కొంతమంది రీల్స్ పెట్టారు, so why can't you cry? ఏడవక్కర్లేదు, at least అరే ఇండియన్ ఫ్లాగ్ అవమానిస్తున్నారా, మీకు కొంచెం మేలుకోనరా అని చెప్పి ఒకళ్ళు పెట్టలేదు పోస్ట్. నేను పెట్టాను, దాని షేర్లు వచ్చాయి, కానీ ఒకళ్ళు స్టోరీస్లో పెట్టుకోరే దాని గురించి. ఏ సెలబ్రిటీస్ కూడా నేను పెట్టినట్టు కనిపించలేదే. ఏ సరే ఎవరికి తెలియదు, నాలెడ్జ్ లేదు, ఎవరికి ఐడియా లేదు, అలా అయిందా అని చెప్పి తెలియనప్పుడు నేను పెట్టాను కదా, అది వ్యూస్ వచ్చినాయి కదా, చూసారు కదా, లైక్లు కొట్టారు కదా, బట్ ఎందుకు షేర్ చేయలేదు మీరు?
So that's your point.
నా పాయింట్ కాదు.
Yeah! Exactly. That is a point.
As ఇండియన్గా you should, when you're feeling about human rights about something, నువ్వు అంత చెప్తున్నావు హ్యూమానిటీ అది అని చెప్తున్నావు కదా, నీ దేశం గురించి నీ దేశాన్ని అవమానిస్తున్నప్పుడు నువ్వు ఎక్కడ ఏమైపోయావు అని చెప్పి నా question.
Yeah! Yeah! True. Exactly. Exactly. Yes. That's true. ఆహ్, yeah! Shall we go back?
Yeah yeah
Yeah! We talking about సనాతన ధర్మ. సో, సనాతన ధర్మాన్ని ఎప్పుడు ఎప్పటి నుంచి మీరు ఫాలో అవుతున్నారు? లైక్ మీరు అంటే ఈ మధ్య పోస్ట్‌లు చూస్తూ ఉన్నా సనాతన ధర్మం గురించి, లైక్ పవన్ కళ్యాణ్ గారు ఆహ్, సపోర్ట్ చేస్తూ అలాగా. ఆహ్, శిష్యుడిని అని కూడా చెప్పడం జరిగింది. ఆహ్, మీరు పవన్ కళ్యాణ్ గారు.
అంటే ఆయన ఆయన ఫాలో నేను కూడా అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే అడ్మైర్ అడ్మైర్ బాగా చేస్తాను.
యాహ్!
సో సనాతన ధర్మం అంటే it's all about, మనందరూ ఏమంటారంటే హిందూ అంటారు. హిందూ అనే కన్నా బియాండ్ అది. హిందూ అని పెట్టింది మనం మనుషులు.
హ్మ్.
సో సనాతన ధర్మం అనేది it's it's eternal ధర్మం, మనందరూ ఫాలో అవ్వాల్సిన ఒక ధర్మం. నీకు బైబిల్ ఖురాన్ అన్నింటిలో కూడా చెప్పేది అదే. నీకు ఒక సింబల్ చూపిస్తున్నాను కదా, ఈ సింబల్ మీరు ఎక్కడెక్కడ చూసుంటారు చెప్పండి?
కృష్ణ.
కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తున్నప్పుడు సింబల్ ఇది ఉంటుంది. భగవద్గీత బుక్స్ మీద ఇదే ఉంటాయి సింబల్స్. ఏసు క్రీస్తు సింబల్ కూడా ఇదే ఉంటుంది. జైనిజం, బుద్ధిజం సింబల్స్ కూడా ఇదే ఉంటాయి. వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే we all belongs to one eternal ధర్మం. ఈ సింబల్ దానికి గుర్తు, అర్థం చేసుకోండి. It's interlink. మీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేను నేను ఇప్పుడు. చాలా బియాండ్ థింగ్ ఉంది. మనం ఏంటంటే ఒకప్పుడు మనం కొట్టుకోవడానికి మనకి ఒక సాకు కావాలండి.
<chuckles> అవును.
దశావతారం మూవీ చూసారా? దశావతారం స్టార్టింగ్ సీన్ ఏంటి?
యాహ్! యాహ్!
శైవులు వైష్ణవులు కొట్టుకుంటారు. Both are Hindus.
అవును.
ఫస్ట్ మనం కొట్టుకోవడానికి మనకు ఒక ఒక సాకు కావాలి. ఇక్కడ వైష్ణవులు మేము గొప్ప, శైవులు మేము గొప్ప కొట్టుకున్నారు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత క్రిస్టియానిటీ, ముస్లిమ్స్ వచ్చినాయి. మనంతా ఒకటి, వీళ్ళు డిఫరెంట్, డివైడ్ చేసుకున్నారు, వీళ్ళు కొట్టుకున్నారు. దాని తర్వాత క్యాస్ట్ సిస్టమ్స్ వచ్చాయి. లేదు మనంతా డివైడ్, మనంతా ఒకటి, క్యాస్ట్ సిస్టమ్స్ అనేవి. తర్వాత పార్టీస్ వచ్చాయి. ఇలాగ ఏంటంటే మనం కొట్టుకోవడానికి ఒక సాకు కావాలి. ఓకే, అల్లా నెవర్ సెడ్ వి మనం మన కమ్యూనిటీ పేరు ముస్లిం అని చెప్పాల.
ఓకే.
క్రిస్టియన్ jesus నెవర్ సెడ్ మన కమ్యూనిటీ పేరు క్రిస్టియానిటీ అని చెప్పాల. They all came and just said about a dharmam which we have to follow our regular life to to maintain life style. Actually మనం ఒక ధర్మం వైపు వెళ్ళాలని చెప్పి, బట్ మనం అది ఫాలో అవ్వం. మేము గొప్ప మేము గొప్ప కొట్టుకుని వస్తాం. అందులో ఉన్న రియల్ పాయింట్స్ మీరు చదువుకోండి, అప్పుడు మీకు మేలు కొనుద్ది. అది ఇంకోసం చెప్తాను.
<chuckles>
కొంతమంది ఈ మధ్యలో రీల్స్ ఫేమ్ అవుతూ ఫేమస్ అవుతున్నాయి. బుస్ బుస్ అని చెప్పి కొంతమంది ట్రీట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. నీ కాలు పోయినాయా బుస్ అంటాడు, కాలు వచ్చేస్తుంది.
<chuckles> ఎగ్జాక్ట్‌లీ.
నీ కళ్ళు పోయినాయా బుస్ అంటే కళ్ళు వచ్చేస్తున్నాయి.
ఈ బాబాల గురించి మీకేమనిపిస్తుంది అలా చూసినప్పుడు?
అదే చెప్తున్నా నేను. ఆ బుస్ బుస్ అనే ఒక పాస్టర్స్ ఉన్నాయి కదా, I'm not, నేను రియల్గా నేను క్రిస్టియన్ స్కూల్లో చదివిన వాడిని చిన్నప్పుడు.
యాహ్! యాహ్!
I really నాకు నిజంగా క్రిస్టియన్స్ ఫాదర్స్ నాకు చాలా మంది నాకు పరిచయం ఉన్నారు, చిన్నప్పటి నుంచి నేను వాళ్ళతో ట్రావెల్ చేశాను. రియల్గా వీళ్ళందరూ బుస్ బుస్ అని చెప్తున్నాను కదా, వీళ్ళందరూ ఒక క్వశ్చన్ అడుగుతున్నా, సెప్టెంబర్ లెవెన్త్ ఎవరు పుట్టారో దాని గురించి కొంచెం మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. సెప్టెంబర్ లెవెన్త్
సెప్టెంబర్ లెవెన్త్.
ఒక రియల్గా నువ్వు ఒక ఇప్పుడు నువ్వు jesus మా ప్రచారం చేస్తున్నావు కదా jesus గురించి, if you really knows about the Bible, September లెవెన్త్కి బైబిల్కి link ఏంటో చెప్పు. అట్ the same time బైబిల్లో చెప్పింది ఒక మాట, ఆ మాటకు చెప్పు. Jesus Christ twelve twelfth year అప్పుడు థర్టీ ఇయర్స్ వరకు ఎక్కడికి వెళ్ళారు, ఎవరితో ఉన్నారు, ఎవరి దగ్గర ఎవరితో ట్రావెల్ చేశారో చెప్పమని చెప్పండి.
Okay. So
It's all ఏంటంటే మీ సింపుల్గా ఏంటంటే వీళ్ళందరూ ఏంటంటే it's commercial చేశారు. అంటే దేవుడి పేరు వాడుకొని, jesus పేరు వాడుకొని వీళ్ళందరూ కమర్షియల్గా ఏది రోగాలు రైన్ చేస్తాం, కిడ్నీలు రాళ్ళు తీసేస్తున్నాము అని చెప్పి ఏంటది the foolish thing.
okay.
అలా అలా ఏమైపోతే ఇంక ఏంటి ఇలా బుస్ అనేసి ఏమైపోతుంది, ఇలాగంటే ఇలాగంటున్నాడు పోలీస్ అదంతా ఎంత ఏంటంటే వీళ్ళందరూ ఏదో ఆ డబ్ జనాల్ని ఎడ్డోళ్ళు చేసి కొంతమంది ఈ జనాలు నమ్మేవాళ్ళు ఫస్ట్ ఎడ్డోళ్ళు ఫస్ట్ వా వాళ్ళు తిట్టాలి.
అంతే అంటారా?
ఎలా వెళ్తున్నారు
అంతే నిజంగానే అది మాత్రం మీరు చెప్పింది. సో, ఏది పట్టించుకోకుండా ఏదో చూసి వెళ్ళిపోయి అలాగా yeah!
వెళ్ళిపోతున్నారు. మీరు చెప్పండి మీ మీ దేవుడి గురించి, మీ దేవుడి గురించి చెప్పండి, ఎవరు ఏ దేవుడి గురించి చెప్పండి, బోధించండి.
Promoting the wrong thing actually.
ఇలా మా jesus చెప్పండి, I really appreciate that one, but why all this unnecessary things? మీ ఒక క్వశ్చన్ చెప్తున్నా, సెప్టెంబర్ లెవెన్త్ దాని గురించి లింక్ చెప్పండి, దాని గురించి మీకు ఏం తెలుసో చెప్పండి.
ఓకే. <chuckles>
నాకు తెలుసు, నేను ఒక హిందువుని, బట్ నేను ఒక మీకన్నా చిన్న ఏ అనుభవంలో చిన్న అన్నింటిలో చెప్పాను. సెప్టెంబర్ లెవెన్త్కి మీ క్రిస్టియానిటీకి ఒక పెద్ద లింక్ ఉంది, అసలు లేకపోతే క్రిస్టియానిటీ లేదు అన్నట్టుగా చెప్తున్నాను నేను. September eleventh is main thing.
Okay. So, మీరు బైబిల్ చదివారు?
బైబిల్ చదవడం కాదండి, I travel with everything. అంటే నేను ఒకటి నమ్ముతాను, మన jesus వచ్చి ఏం చెప్పారు, బైబిల్ ఏం రాసి ఉంటుంది, I'm son of God అని చెప్పారు. Son of God,
Okay.
okay. ఆయన మాట ఎందుకు చెప్తారు? బైబిల్లో రాసి ఉంది, అవునా?
Okay. So, who's the God?
అవన్నీ కాదు, సన్ ఆఫ్ గాడ్ అని చెప్పారు ఆయన. సో నేను రియల్గా చర్చ్ ఫాదర్స్తో ట్రావెల్ చేశాను చిన్నప్పుడు. నేను స్కూల్ లయోలా స్కూల్ ఉండేది, చెన్నైలో లయోలా స్కూల్ ఉంటుంది.
హుహు.
అక్కడ jesus కూర్చున్న రాయి ఉంది కదా, ఆ ఉన్నాయి కదా, ఆ ప్రేమ కొన్ని కొన్ని ఇవి కూడా ఉంటాయి అక్కడ. రియల్గా మేరీ మాత కళ్ళలోంచి రక్తం వచ్చినప్పుడు న్యూస్ కూడా పుకార్లు అయింది కదా, అది అక్కడే అయింది. నేను ఆ స్కూల్లో చదివేవాడిని యాక్చువల్లీ చిన్నప్పుడు, మేము మా ప్లే గ్రౌండ్ అక్కడ ఫాదర్స్ దగ్గర నుంచి ఫాదర్స్ దగ్గర ఇన్ఫర్మేషన్ తెలుసుకునేవాడిని.
ఓకే. అచ్చా! హుహు.
నా చిన్నప్పటి నుంచి తెలియదు నాకు ఎందుకు వచ్చిందో తెలియదు.
ఓకే.
చెప్తున్నప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, Jessie we have created this religious, నా పేరు ఏంటి, క్రిస్టియన్ నేమే ఉంటుంది మళ్ళీ jessie.
అవును, యా.
ఓకే, Hindu,
అదే అందా అనుకున్నాను, why you talking these Things, సనాతన ధర్మ అని పేరు.
Jessie. నాకు చిన్నప్పుడు ఫాదర్స్ చెప్పింది కూడా ఏం చెప్పి, క్రిస్టియన్స్ ఫాదర్స్ అందరూ కూడా, మనం డివైడ్ చేసుకుంది religious, okay, God all all one.
Hmm.
Okay, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్, వైష్ణవులు శైవులు కొట్టుకున్నారని చెప్పాను. శివ విష్ణువులు కొట్టుకున్నారు ఎప్పుడన్నా? They are like they are like gods, they working for something. But మనం కొట్టుకున్నాం అంతా, మనం గొప్ప మనం గొప్ప అని మనం డివైడ్ చేసి మనం కొట్టుకుంటున్నాం తప్ప, గాడ్ నెవర్ సెడ్ that నేను ఈ దేవుడిని నేను దూషిస్తేనే నేను దీవిస్తానని చెప్పలే ఏ దేవుడు కూడా. అవ- అల్లా నెవర్ అల్లా ఇంకా ఏం చెప్పాలంటే, నేను నిజంగా I really appreciate one thing. కొంతమంది ముస్లిమ్స్ ఉంటారు నా ఫ్రెండ్స్లో కూడా, they never touch alcohol.
Okay.
Never touch alcohol కొంతమంది Muslims. I really appreciate that one. కొంతమంది తెలియని వాళ్ళు ఆ, అల్లా గురించి ఏంటంటే, తెలియని వాళ్ళు టచ్ చేస్తారు. తెలిసిన వాళ్ళు, అల్లా గురించి తెలిసిన వాళ్ళు అయితే never ever touch alcohol.
Okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.